KH9 న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు చేనేత శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆవిష్కరించారు. అనంతరం ములకలపల్లి మండలం మూకమామిడి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులతో సహా పంతి భోజనం చేసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జారి ఆదినారాయణ. ఈ కార్యక్రమంలో భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ఐటీడీఏ పీఓ రాహుల్, జిల్లా రవి శాఖ అధికారి కృష్ణాగౌడ్ పాల్గొన్నారు.
అధికారులకు, అనధికారులకు, పట్టణ ప్రముఖులకు, పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. 1948 సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రాంతం నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలిసింది. నేడు 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందున ఈ రోజున జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలుగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ చారిత్రక దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను, తెలంగాణ అమరవీరులను, ప్రజా పోరాట యోధులను స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. వారి త్యాగం, పోరాటం, ప్రాణత్యాగం వల్లే నేడు మనకి స్వేచ్ఛాగాలి పీల్చుకునే అవకాశం లభించింది. వారే ప్రజాస్వామ్య విలువలకు పునాది వేసిన వారు. మన తెలంగాణ చరిత్రలో సెప్టెంబర్ 17 ఒక గర్వకారణమైన రోజు. ఈ రోజున మన ప్రాంతం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్య పాలనలోకి ప్రవేశించింది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలే పాలకులు, ప్రజలే అధిపతులు అన్న తాత్పర్యాన్ని ఈరోజు మనందరికీ గుర్తు చేస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించడం ప్రతి తెలంగాణ వాడి హక్కుల పునరుద్ఘాటన కూడా. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనికత, నాయకత్వంలో విద్యుత్తు, నీటిపారుదల, వ్యవసాయ, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి సంక్షేమం, IT రంగంతో సహా అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ
మనకి పాఠశాల లేనప్పుడు కూడా మరి మాకు కూడా నేను చదువుకోవడానికి ఆసరా కల్పించారు మంత్రి గారు. వారు ఏదైతే గంగులపల్లి ఏకలవ్య స్కూల్ ఉండాలని, అదేవిధంగా ఇంకొక ఏకలవ్య స్కూల్, ఇది వాస్తవానికి ఇది ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళాల్సినటువంటి ఈ ఏకలవ్య పాఠశాల. లేదు లేదు మళ్ళీ ఇక్కడే కావాలని తప్పించి ఆ రోజు మంత్రిగా ఈరోజు అక్కడ ఆశీర్వదించడం, మరి మూకమామిడి తీసుకురావడం, మరి నాకంటూ అవకాశం వచ్చిన తర్వాత చక్కటి కార్యక్రమం ఈరోజు మరి ఏర్పాటు చేసినందుకు మరి పాఠశాల సిబ్బంది అందరికీ కూడా పేరు పేరు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అనునిత్యం మీ కొరకు శ్రమించేటటువంటి రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా మేము ఉన్నాం. మీ కొరకు అనునిత్యం శ్రమించేటటువంటి అధికార యంత్రాంగం కూడా కట్టుదిట్టతో, ఒక ఆలోచనతో, విధి విధానాలతో ఈరోజు మీ కొరకు పనిచేస్తున్నటువంటి అధికారులు కూడా చాలా చక్కగా ఉన్నారు. కాబట్టి మీరు సాధించేదల్లా ఒకటే, విద్య అనే దానిని ఎంతవరకు చదవాలనే దాని మీదకి మీరు చదవడం మీ బాధ్యత. ఎంతవరకు మీకు అందిస్తామనేది మాత్రానికి మంచి సిబ్బంది ఉంది, ఇక్కడ చక్కటి సిబ్బంది ఉంది. ఆ సిబ్బంది కూడా మీరు చక్కగా అందిస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి మరి ఈ ప్రాంతానికి వెదజిల్లబోతా ఉంది. ఇప్పుడు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాం. రేపు ఈ 2 సంవత్సరాల లోపల పక్కన ఉన్నటువంటి మూకమామిడి ప్రాజెక్టే పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో తపనతో తయారు చేయబోతా ఉన్నాం. పక్కన మూకమామిడి ప్రాజెక్టు చక్కగా చక్కగా మీ అమ్మ నాన్న వస్తారు, చక్కగా ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని చక్కగా బోర్డు చేసే అవకాశం కూడా ఉంటుంది. కలెక్టర్ గారు కూడా ఇందాక మనం చెప్పినాం. అదేవిధంగా దీన్ని కూడా డెవలప్ చేసే అవకాశం ఉంది. ఈ మారుమూల గిరిజన ప్రాంతంలో కూడా కొండ కోనల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాల చక్కటి దీవెనలతో అందరు ఆయుస్సుతో మీ అందరికీ కూడా దీవెనలు ఉండాలని, చక్కటి విద్యా బోధన మీరు అభ్యసించే విధంగా చక్కటి తరపుదించే ఉపాధ్యాయ బృందం కూడా మీకున్నటువంటి ప్రతిభని ఖచ్చితంగా వారికి వెదజల్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అమాయక గిరిజన విద్యార్థులు వీళ్ళందరూ కూడా దీనికి చక్కటి.
పాపం శాస్త్రం చెప్పింది అన్నీ క్లియర్ అయిపోయినాయి అని. నేను రూపాయి కూడా చెప్పండి, కొద్ది కొద్ది పెట్టండి, మళ్ళీ అడిగితే పెట్టండి, కింద పడవద్దు.